Hi friends, good morning. ఏంటి మైక్ వేసుకొని వచ్చా అనుకుంటున్నారా? వాకింగ్కి వచ్చాను. ప్రజెంట్ వాకింగ్ చేసి కూర్చున్నాను. ఈరోజు మీతో ఒక విషయం డిస్కషన్ చేయాలని ఈ మైక్ సెటప్తో వచ్చాను. స్పెషల్లీ ఏంటంటే ఇప్పుడు అందరూ లైవ్లు చేస్తున్నారు కదండి. ఈ లైవ్లు చేయడం వల్ల ఉపయోగమా లేదా, ఈ లైవ్లు చేయడం వల్ల వాచ్ అవర్స్ ఎంతవరకు యాడ్ అవుతాయి అన్న విషయం ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం దాని గురించి డిస్కషన్ చే మీతో షే మీతో షేర్ చేసుకోవాలని, డిస్కస్ చేయాలని అనిపించింది నాకు ఎందుకో, అందుకే ఈరోజు నేను ఈ వీడియో చేస్తున్నాను. పదండి లే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ లైవ్ల గురించి స్టార్ట్ చేసే ముందు నేను ఒక చిన్న ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలనుకుంటున్నాను మీ అందరికీ. నేను లైవ్లు స్టార్ట్ చేసేటప్పటికి ఈ లైవ్లో ఆప్షనే లేదండి. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటికీ ఈ లైవ్లో ఆప్షన్ లేదు. అప్పుడే అనమాట స్టార్టింగ్ అనుకుంటా. నేను లైవ్లు చేసిన నేను అసలు లైవ్లు చేయడా చేయక చేయాలనే ఉద్దేశం కూడా నాకు లేకుండా ఉండే, అసలు నాకు తెలియదు ఈ లైవ్ల గురించి. అప్పుడేంటి వీడియోలు అప్లోడ్ చేయడము, లేకపోతే ఏమన్నా షార్ట్లు కూడా అప్పుడే అంత డెవలప్గా లేదనమాట. మరి ఎయిట్ ఎయిట్ మంత్స్ బ్యాక్ అనుకోండి, అట్లా చేస్తూ ఉండే. ఇంకా తర్వాత తర్వాత లైవ్లు యాడ్ లైవ్లు కూడా యాడ్ చేశాడు. యాడ్ చేసినప్పుడు ఫస్ట్లో నేను లైవ్లు చేశాను. ఒక టూ త్రీ డేస్ చేస్తే అన్ని బ్యాడ్ కామెంట్లు వచ్చినాయి. ఏం అర్థం కాలే నాకు, అసలు తెలియట్లేదు ఆ లైవ్ ఎలా చేయాలి ఏంటన్నాను. ఆ లైవ్లో టూ త్రీ డేస్ చేసి నెల రోజులు ఆపేసాను. తర్వాత మెల్లమెల్లగా వేరే వాళ్ళు చెప్పారు, లేదు వా లైవ్లు చేయండి, మీకు వాచ్ అవర్స్ పెరుగుతాయి అది ఇది అని చెప్పారు. కొన్ని టెక్ ఛానల్స్ వాళ్ళవి కూడా నేను చూశాను. చూస్తే వాళ్ళు కూడా లేదు చేయండి మీకు ఒక బెనిఫిట్ ఉంటుంది అని చెప్పారండి. ఇంకా అదే అది నేను ఇంకా టెక్ ఛానల్స్ వాళ్ళు కూడా కొన్ని చెప్తారు కదా, సో వాళ్ళు చెప్పినవి బెనిఫిట్స్ కూడా చూసుకొని నేను స్టార్ట్ చేశాను లైవ్లు. గత ఫైవ్ మంత్స్ నుంచి బాగా చేశానండి. Five to six months six months నుంచి లైవ్లు చేస్తూనే ఉన్నా నేను. లైవ్లు చేస్తూ మళ్ళీ వీడియోలు పోస్ట్ చేస్తూ మళ్ళీ షార్ట్లు కూడా చేస్తూ వచ్చాను ఇప్పటివరకు. నాకు ఈ లైవ్లు చేయడం వల్ల నేనేమి చేశానో నేనేమి సాధించానో నాకు తెలియదు, కానీ మ్యాక్సిమము నేను చెప్తున్నాను, ప్లీజ్ నా ఎక్స్పీరియన్స్ మీరు వినండి. ఈ సిక్స్ మంత్స్ లైవ్స్లో నాకు వాచ్ అవర్స్ ఏమి అంతగా పెరిగినట్టు నాకు అనిపించలేదండి. నేను చెప్తున్నాను కదా, నాది ప్రతిదీను వీడియో బేస్డ్ మీద కానీ, నా వీడియో వీడియో బేస్డ్ కానివ్వండి, షార్ట్ బేస్డ్ కానీ, కానీ ఒక లైవ్ వల్ల యూజ్ ఏంటి అంటే నేను మన వ్యూవర్స్ వినండి ప్లీజ్. ఆ లైవ్ల వల్ల వ్యూ యూజ్ ఏంటంటే సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, లేకపోతే వ్యూస్ పెరుగుతాయేమో, కానీ వాచ్ అవర్స్ మాత్రం చాలా తక్కువ పెరుగుతాయి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే నేను అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి నా ఎక్స్పీరియన్స్ని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎస్పెషల్లీ ఏంటంటే వాచ్ అవర్ అనేది మనం అక్కడ డ్యూరేషన్లో చూపిస్తుంది చూసారా, అది మొత్తం యాడ్ అవ్వదండి. మన లైవ్లో వచ్చిన వాళ్ళు ఎంతసేపు ఉంటారో జాగ్రత్తగా వినండి, నేను లైవ్లో గురించి చెప్తున్నాను. లైవ్లో వచ్చిన వాళ్ళు మన వ్యూవర్స్ ఎంతసేపు అయితే ఉంటారో అంత టైం మాత్రమే మనకి యాడ్ అవుతుంది. అలా ఎంతమంది వచ్చి అంతంతసేపు ఉంటారో ఆ డ్యూరేషన్ మాత్రమే యాడ్ అవుతుంది. కానీ ఇరవై గంటలు ముప్పై గంటలు చూపిస్తుంది కదా, అదైతే అస్సలు యాడ్ అవ్వదండి. నేను చెప్తున్నాను కదా, అదైతే అస్సలు యాడ్ అవ్వదు. నేను కూడా లైవ్ స్టార్ట్ చేసిన కొత్తలో నాకు ఇరవై గంటలు, పద్దెనిమిది గంటలు, పదిహేను గంటలు, మరి ముప్పై మూడు గంటలు వచ్చిన రోజులు కూడా ఉన్నాయండి. కానీ అదంతా యాడ్ అవ్వదు. వ్యూ వ్యూవర్స్ ఎంతసేపు అయితే మన లైవ్లో స్టెబుల్గా ఉంటారో ఆ డ్యూరేషన్ మాత్రమే యాడ్ అవుతుంది. అలానే చూసుకున్నానండి నేను. సో దానివల్ల వ్యూవర్స్ పెరిగారు. నేను చెప్తున్నానుగా, లైవ్స్ వల్ల వ్యూవర్స్ పెరిగారు, నాకు వ్యూస్ కూడా బాగా వచ్చాయండి. కానీ వ్యూస్ అనేది అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి, మళ్ళీ వాచ్ అవర్స్ కూడా తగ్గుతూ పెరుగుతూ ఉంటాయి. కానీ ఆ డ్యూరేషన్ ఏదైతే ఉందో అది మాత్రం స్టెబిలిటీగా కంటిన్యూ టు అవుతుంది, కంటిన్యూ అవుతుంది పబ్లిక్ అవర్స్లో. కాబట్టి మీరు లైవ్ల మీద కాకుండా వీడియోస్ మీద ఫోకస్ చేయండి. ఈ మధ్య కాలంలో అయితే లైవ్లు ఎవ్వరు పట్టినా లైవ్లు గంటల గంటలు కూర్చుంటున్నారండి. దానివల్ల హెల్త్ ఖరాబు, ఐస్ పోతున్నాయి, బ్యాక్ పెయిన్ వస్తుంది. ఇలాంటివన్నీ చూసుకోండి. పాపం మన తెలుగు వాళ్ళు అయితే చాలా బాగా చేస్తున్నారు తెలుగు లైవ్స్, నేను చూస్తున్నాను కదా. తెలుగు వాళ్ళు మ్యాక్సిమం తెలుగు లైవ్స్ బాగా చేస్తున్నారు. కానీ పాపం ఎఫర్ట్ పెడుతున్నారు, ప్రతి ఒక్కరూ లైవ్స్ మీద ఎఫర్ట్ పెడుతున్నారు. కానీ కొంచెం వీడియోస్ మీద కూడా ఫోకస్ చేస్తే మనకు చాలా బెనిఫిట్ ఉంటుంది. వాడు వీడియోస్ బేస్ మీదే చూస్తాడు, ఓన్లీ లైవ్ల మీదే మానిటైజేషన్ అంటే కష్టం అండి, నేను చెప్తున్నాను. నేను ఎందుకంటే పర్సనల్లీ ఎక్స్పీరియన్స్, నేను ఇలా ఓన్లీ లైవ్ల మీద బేస్ అయ్యి నేను చాలా ఇబ్బంది పడ్డాను. కాబట్టి మీరు లైవ్ల మీద ఫోకస్ కంటే వీడియోస్ మీద ఫోకస్ చేయండి. అట్ the same time లైవ్లు వల్ల వ్యూస్ ఏంటంటే, నేను చెప్ ఇప్పుడు ఇంతకుముందు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, లైవ్ల వల్ల వ్యూస్ పెరుగుతారు అండ్ సబ్స్క్రైబర్స్ పెరుగుతారేమో, కానీ వాచ్ అవర్స్ మాత్రం వాచ్ అవర్స్ మాత్రం చాలా తక్కువ పెరుగుతుంది. చార్ట్ రేట్ ఉండాలి, డ్యూరేషన్ మినిమం వచ్చిన వ్యక్తి అట్లీస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ అయినా మన లైవ్లో స్టెబిలిటీగా ఉండాలి. అలా ఉండగలిగితేనే ఆ అవర్స్ అన్నీ యాడ్ అవుతాయి. కానీ అక్కడున్న ఇరవై ముప్పై గంటలు మాత్రం వాచ్ అవర్ అనేది యాడ్ అవ్వదండి. ఇకపోతే లైవ్ ఎక్స్పీరియన్స్ అంటారా, ఆ లైవ్లో వచ్చే వాళ్ళ గురించి నేను ఎంత తక్కువ చెప్తే అంత మంచిదండి. నేను చెప్తున్నాను కదా, లైవ్లో వచ్చే వాళ్ళు మ్యాక్సిమం కొంతమంది ఫేక్ ఐడీలతో వస్తారు, రకరకాల పేర్లతో వస్తారు, కొంతమంది మంచి వాళ్ళు కూడా ఉంటారు. మంచి ఉంటుంది, చెడు ఉంటుంది లైవ్లో. లైవ్లో వాళ్ళతో ఎక్కువగా పర్సనల్గా ఇంటరాక్ట్ అవ్వకపోవడమే చాలా మంచిదండి.
ఇది కూడా నా ఎక్స్పీరియన్సేనండి. ఆ లైవ్లో వాళ్ళతో మనం వాళ్ళు సపోర్ట్ చేసినంతసేపు హ్యాపీగానే ఉంటాం మనము. బట్ వాళ్ళ వాళ్ళని సపోర్టర్స్ని సపోర్ట్స్ లా సపోర్టర్స్ లాగే చూడాలి. అట్ the same time వాళ్ళకి మనం లైవ్కి వచ్చినప్పుడు వాళ్ళు ఎంతసేపు అయితే మన లైవ్లో ఉండగా వాళ్ళని ఉంచగలుగుతున్నామా, ఎంతవరకు అయితే ఎంటర్టైన్గా మాట్లాడగలుగుతున్నామన్న పాయింట్ ఆఫ్ వ్యూలోనే చూడండి. అంతే తప్పితే ఎవరితోనూ, ఎందుకంటే రకరకాల ఐడీస్ వస్తాయండి, మనం అందరినీ ఫేస్ చేయాలి. ఇది సోషల్ సోషల్ మీడియా అన్న తర్వాత డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ పీపుల్స్ వస్తారు లైవ్లో. కాబట్టి లైవ్లో ఎంత తక్కువ పర్సనల్లీ వెళ్తే అంత మంచిది. ఇదైతే నా ఎక్స్పీరియన్స్, అంతకుమించి నేను ఎక్కువ చెప్పలేను మీకు. నెక్స్ట్ ఈ లైవ్ల గురించి ఎక్కువ ఇది కాకండి, మన తెలుగు యూట్యూబర్స్ గురించి కూడా నేను చెప్తున్నాను. లైవ్ల గురించి ఎక్కువ ఇది కాకండి, మ్యాక్సిమం వీడియోస్ మీద ఫోకస్ చేయండి. ఏదైనా మన ఓన్ పాత్ అనేది ఉంటే బాగుంటుంది అనేది నా ఫీలింగ్ అండి. ఇప్పటి వరకు నేను లైవ్లు చేసి పెద్దగా సాధించింది ఏమైతే లేదు. ఈ వీడియోస్ మీదే ఫోకస్ చేయండి. నేను అందుకనే వీడియోస్, కుకింగ్ నా స్టైల్లో ఇప్పటి వరకు చేయగలిగానో చేశాను. ఇప్పుడు six months six to eight months నుంచి నేను చేసుకుంటూ వస్తే దగ్గర దగ్గర మినీ మానిటైజేషన్ దాకా మాత్రమే వెళ్ళగలిగాను నేను. కాబట్టి మీరు ఏదైనా వీడియోస్ మీదే ఫోకస్ చేయండి. లైవ్లు లైవ్లు అని గంటల గంటలు కూర్చొని మన తెలుగు తెలుగు యూట్యూబర్స్ ప్లీజ్ గంటల గంటలు కూర్చొని బ్యాక్ పెయిన్స్ అండ్ ఈ కళ్ళ దెబ్బలు ఇలాంటివన్నీ ఏమి ఆ హెల్త్ ఖరాబ్ చేసుకోకండి. లైవ్ చేయండి, ఎంటర్టైన్మెంట్గా ఉండేలాగా లైవ్ చేయండి. మీకు మీకు ఎంటర్టైన్మెంట్ అయ్యేలాగా మీరు లైవ్ చేయండి, వ్యూవర్స్ పెంచుకోండి, సబ్స్క్రైబర్స్ పెంచుకోండి. కానీ వాచ్ అవర్స్ మాత్రం డెఫినెట్గా నేను చెప్పే వేలో మాత్రమే యాడ్ అవుతుంది. కానీ ఆ ఏదైతే ఆ డ్యూరేషను పద్దెనిమిది గంటలు, పది గంటలు, ఇరవై గంటలు వచ్చాయి మాత్రం అవి మొత్తం యాడ్ అవ్వవు. కింద యావరేజ్ డ్యూరేషన్ అని ఉంది చూసారా, టూ మినిట్స్ త్రీ మినిట్స్ అని. ఎవరైతే మన వ్యూవర్స్ వచ్చిన వాళ్ళు ఎక్కువసేపు ఉంటారో ఆ టైం మాత్రమే యాడ్ అవుతుంది. ఇది మెయిన్ నేను లైవ్ల గురించి చెప్పదలుచుకున్నది. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నేను ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నాను, ఈరోజు కుదిరింది. మీ అందరికీ ఉపయోగపడిద్ది అనుకుంటున్నాను. మన తెలుగు యూట్యూబర్స్ అందరూ తెలుసుకొని ఆ వీడియోస్ మీద ఫోకస్ చేసి ఇంకొంచెం బాగా డెవలప్ అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much. Thanks for watching. Bye friends.